అండి, welcome back to our channel. ఈరోజు కరకరలాడుతూ ఈజీగా చేసుకోగలిగే మురుకులు అండి. ఈ మురుకులను మంచిగా కరకరలాడుతూ బొంగిడిసేలాగా ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. ఇలా ఉంటాయి, బాగుంటాయండి. అసలే జంతికలు చేయరాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. షేప్ అవుట్ కాకుండా మంచి నీట్గా వస్తాయి. ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అన్న విధంగా అయితే అలా వస్తాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బియ్యం పిండి, పొడి బియ్యం పిండి. ఈ పిండిలోనైతే ఏం కలపలేదండి. 8 కప్పులు, ఈ కప్పుతోటి 8 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. కప్పు అయితే తప్పకుండా కొలత ఉండాలండి. ఇది శనగపిండి. శనగపప్పు తీసుకొని మంచిగా ఎండబెట్టి మిల్లులో పట్టించుకోవాలి. ఇలా 2 కప్పులు, 8 కప్పులు అంటే కిలోకు పావు కిలో పోస్తున్నాను. ఇలా కిలోకు పావు కిలో శనగపిండి పోసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకుందామండి. ఇట్లా కొంచెం నవ్వులు ఇట్లా నలిస్తే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది నువ్వులది. అప్పాలు తింటుంటే కూడా మంచి టేస్ట్ అనేది ఉంటాయి. ఒక 2-3 పిడికిళ్ళు అయితే ఇవి అయితే వేసాను. ఇప్పుడు వామ వేసుకుందామండి. ఎప్పుడైనా మురుకులు చేసేటప్పుడు వామ తప్పకుండా ఉండాలి. కిలోకి 3 చెంచాలు వామ అయితే వేస్తున్నాను. కిలోకు 2 కిలోలకి 3 చెంచాల వామ అయితే కరెక్ట్ సరిపోతుంది. మనకు తింటుంటే కూడా మంచి ఫ్లేవర్గా ఉంటాయి. ఓకేనా?
ఇలా వామ్ వేసుకోవాలి. మంచి కలర్ఫుల్ కోసం కొంచెం అంత పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కిలోకి ఇంకో కిలోకి 2 కిలోలకైతే కారం అయితే వేసాను. ఓకేనా? ఇప్పుడు రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. కిలోకి ఇదో కిలోకి 2 కిలోలకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు అండి. నేను 1 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసాను. ఇప్పుడు ఈ పొడులన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి పిండిని. ఇలా చేతితోటి మంచిగా ఈ పొడులన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పొడులన్నీ కలుపుకున్నాక ఉప్పు కారం కలిసిందా లేదా చెక్ చేసుకుందాము. ఓకే అండి, ఉప్పు కారం మంచిగా కలిసింది. మరీ ఎక్కువైనా కూడా, ఉప్పు ఎక్కువైనా కూడా మస్తు దూపు అవుతుంది, కారం ఎక్కువైనా కూడా మోషన్స్ అవుతాయి. అందుకనే నార్మల్గా ఉండాలి. ఇప్పుడు ఇవి వేడి వాటర్ అండి, కాగబెట్టుకునేవి. ఇలా వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే స్పూన్ తోటి అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా వేడి వాటర్ పోయడం వల్ల మనకు మురుకులు అనేటివి మంచి బొంగు ఇస్తాయండి, కరకరలాడుతూ వస్తాయి. చాలామందికి టిప్స్ అయితే తెలియదు. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని అయితే మంచిగా కలుపుకోవాలండి. ఓకేనా? ఇలా వేడి దాంట్లోనే మనం చేయి పెట్టకుంటే ఇలా స్పూన్తో కలుపుకుంటే మనకు ఈజీగా ఉంటుంది, చేయి కాలకుండా కూడా ఉంటుంది. ఇలా పిండి మంచిగా ఇలా కలుపుకోవాలండి. ఇటు గట్టిగా కాదు, ఇటు పల్చగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నట్టు ఇట్లా. ఓకేనా? ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడు నూనె పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం.
నేను ఇక్కడ అప్పాల కోసం విజయపల్లి ఆయిల్ అని తీసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిండి వంటలకు, ఏ పిండి వంటలైనా ఇలా పల్లి నూనె వాడితే మంచి టేస్ట్ వస్తాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే పోసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి కిలో నూనె అయితే పోస్తున్నా. నూనె కాగిందా లేదా ముందు చెక్ చేసుకోవాలండి. చిన్న పిండి ముద్దను తీసుకొని ఇందులో వేసుకోవాలి. చూడండి, నూనె మంచిగా బుడగలు వచ్చుకుంటూ మంచిగా నూనె వేడైందండి. ఇలా పిండి ముద్ద పైకి తేలితే మనకు నూనె కాగినట్టే. ఓకేనా? ఇప్పుడు జంతికలు చేసుకుందాం. ముందుగా అయితే ఇక్కడ జంతికల గొట్టాన్ని అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా 3 హోల్స్ ఉన్నది తీసుకోవాలి. జంతికలు మంచిగా వస్తాయండి. మురుకులనే జంతికలు కూడా అంటాం. ఇలా ఈ గొట్టాన్ని ఫిట్ చేసుకోవాలి, టైట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు పిండిని తీసుకోవాలి. పిండిని ఇలా మెత్త ఉండాలండి, లూజ్గా కాకుండా ఇట్లా గట్టిగా కాకుండా ఇలా మెత్తగా ఉండి ఈ గొట్టంలో ఈ పిండిని నింపుకోవాలి. ఓకేనా? ఇలా నింపుకున్నాక ఇప్పుడు ఇంకొక గొట్టం ఉంది కదా, ఇది పెట్టుకోవాలి. జంతికలు కొత్తగా చేసే వాళ్ళైనా లేకపోతే ఈజీగా ఉండేటట్టయినా చేయాలనుకుంటే ఈ విధంగా చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. లేకపోతే ఒక ప్లేట్ అయినా తీసుకోవాలి. మంచిగా నీట్గా వస్తాయండి. చూడండి, వీటిని ఇప్పుడు నూనెలో వేసుకోవాలి. నూనెలో ఇలా తిప్పేసుకోవాలండి. ఇట్లా బుడగలు వస్తున్నాయి కదా, ఈ బుడగలు మొత్తం తగ్గే వరకు వీటిని కదిలించొద్దండి, ఇరిగిపోతాయి అన్నట్టు కదిలిస్తే. ఇలా మనకు మురుకులు అయితే కనబడుతున్నప్పుడు వీటిని రెండో వైపు టర్న్ చేసుకోవాలన్నట్టు, రెండో వైపు తిప్పేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా విడిపోకుండా చూసుకొని ఇలా టర్న్ చేసుకోవాలి, తిప్పేసుకోవాలన్నట్టు.
ఓకేనా? రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి. ఇలా మొత్తం ఇలా పైకి తేలినప్పుడు ఇలా సౌండ్ రావాలి. ఇలా వచ్చినాక ఒక గంటలోకి తీసుకోవాలండి వీటిని. ఇలా నూనె లేకుండా మంచిగా నీట్గా వస్తాయి. ఇంకొక గంటలు వేసుకుంటే. ఇలా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చండి. డైరెక్ట్ వేసేటప్పుడు మంటను చిన్నగా పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని ఇలా రౌండ్గా అలవాటు ఉన్న వాళ్ళు ఇలా రౌండ్గా వేసుకోవాలి. జంతికలు అయితే రెడీ అయినాయండి. మురుకులు చూడండి, మంచి కలర్ఫుల్ కలర్గా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇట్లా ముట్టుకుంటే ఇరిగిపోతున్నాయి, నములుతా చూడు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎంతో ఈజీగా చేసుకునే జంతికలు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thank you friends.